హాయ్ అండి, welcome back to Jessie cooking recipes. ఈరోజు మనం పనీర్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా వన్ లీటర్ పాలు గిన్నెలో వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. ఈ పనీర్ చాలా కర్రీస్లోకి చాలా బాగుంటుందండి. వెజిటేబుల్ కర్రీస్కి, నాన్ వెజ్ కర్రీస్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో ఇంకా బిర్యానీ కూడా చేసుకోవచ్చు. కర్రీస్ అండ్ బిర్యానీ చాలా చేసుకోవచ్చండి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పాలు మరిగాయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకొని అందులో వెనిగర్ వేసుకుందాం. వన్ సిక్స్టీ ఎంఎల్ వాటర్కి టూ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకొని పాలల్లో వేసుకొని కలుపుకుందాం. కొంచెం కొంచెంగా వేయండి, ఒకేసారి వేయకూడదు. కాసేపటికి పాలు విరిగాయి చూడండి. దీన్ని మనం ఒక క్లాత్లో వడకట్టుకుందాం. అలా ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో వేసుకోండి. వాటర్ అంతా గిన్నెలో దిగిపోతుంది. పనీర్ మనకు వచ్చేస్తుంది. అలా చుట్టుకున్న క్లాత్ పైన ఒక బరువైనది పెట్టుకోవాలండి. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి. ఒక గంట రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చిన తర్వాత తీసి చూద్దాం పనీర్ ఎలా ఉందో. మన పనీర్ మనకి రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఒక త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఈలోగా మనం వాడేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని ఒక బాక్స్లోకి తీసుకుందాం. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.